ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళికి రెండు శుభవార్తలు తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన Express News Today Telugu YouTube channel చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజా సంక్షేమ సంక్షేమంలో భాగమయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ దీపావళికి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ నెల జరిగే క్యాబినెట్ మీటింగ్లలో ఈ డిఆర్ఎన్ఎస్ అలవెన్సెస్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండవ డిఏ కూడా విడుదల చేయాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర ఒత్తిడి ఉన్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా డిఆర్ఎన్ఎస్ అలవెన్సెస్ అనేది విడుదల చేయబోతుంది. అయితే ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ వేతన సంఘం గురించి కీలక విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ ఎనిమిదవ వేతన సంఘం అమలయ్యే అవకాశం చాలా తక్కువ మోతాదులో ఉన్నట్లు తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో అమల్లోకి వచ్చిన రెండు వేల పదహారులో ఇంప్లిమెంటేషన్ అయ్యింది. పదహా పది సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన అమలు కావాల్సి ఉన్న కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు వేల ఇరవై ఏడులోనే అమలయ్యే అవకాశం ఉన్నట్లు మనకు ప్రాథమికంగా అర్థమవుతుంది.